అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వేదిక 12వ భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. మరి కథలోకి వెళ్దామా? అది అలా ఉంచితే మన విదేశీ పర్యటన సందర్భంగా ఎల్లుండి గవర్నర్ గారితో లంచ్కి ఆహ్వానాలు వచ్చాయి కదా. ఆలస్యంగానైనా మన పర్యటనకు ప్రభుత్వం వారు మద్దతు పలకటం మేలైంది. ఇక వాళ్ళు తలుచుకుంటే రాజమార్గమే మనకి అన్నారు అంకుల్. అంతా మీ ప్రయత్నమే కదా అంకుల్, లేదంటే ఇవన్నీ ఇంత దూరం వచ్చేవా అన్నాను నవ్వుతూ. ఎవరి కోసం అమ్మా? రాణి కోసం, నీకోసమే కదా. మీరు వృద్ధిలోకి వస్తే వెనక నా పేరేగా మారుమ్రోగేది నవ్వుతూ అంకుల్. అవును, మర్చిపోయాను. ఇవాళ రేపో మన జగదీష్ వస్తున్నాడని చెప్పింది రాణి. వారం రోజులుండి మనకు వీడ్కోలిచ్చి వెళ్తాట కదా. ఆ సమయంలో మిమ్మల్ని డిన్నర్కు పిలవాలని, ఇంకా వ్యాలంటైన్స్ డే పార్టీ కూడా అంటూ రాణి ఏవేవో ఏర్పాట్లు చేస్తోంది. మళ్ళీ అంకుల్. అవునంకుల్, జగదీష్ రేపు సాయంత్రం వస్తున్నాడు. మెడిసిన్లో చేరే ముందు కాస్త తీరిగ్గానే ఉన్నాడు కూడా. అందుకే గవర్నర్ గారి లంచ్కి జగదీష్ పేరు కూడా చేర్చి మా నలుగురి పేర్లు పంపేశాను అన్నాను. అవునవును, ఆ టైంలోనే మా మెడికల్ కాలేజీ టూర్ కూడా ఏర్పాటు చేసుకున్నాడు అన్నమాట. మన హాస్పిటల్ డైరెక్టర్ను కూడా కలవబోతున్నాడు అంకుల్ అంటూ ఉండగానే స్టూడియో ముందు కారు ఆగటంతో కారు దిగి అంకుల్ వద్ద సెలవు తీసుకున్నాను. 2 రోజుల పాటు అవిరామంగా జరగబోయే డ్యాన్స్ షూటింగ్ గురించి ఆలోచిస్తూ స్టూడియో సెట్స్ మీదకి వచ్చేశాను. ఇక డాక్యుమెంటరీ షూటింగ్ కోసం వచ్చిన నాట్యాచార్యులతో మూర్తిగారు మేకప్ అసిస్టెంట్ నా రాక కోసం నిరీక్షిస్తున్నారు. నన్ను కలిశాక తమ వంటి పాతతరం ఆచార్యులకు ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియచేసుకున్నారు. ఇక నిర్విరామంగా సాగి రెండో రోజు షూటింగ్ కూడా ముగిసేటప్పటికీ తెల్లవారుజామున 5 అయింది. ఆశించినట్టుగానే 2 రోజుల్లో ప్యాచ్ వర్క్తో సహా పని ముగించాం. జగదీష్ నిన్న సాయంత్రమే ఇంటికి వచ్చేశాడని తెలిసింది. అతన్ని చూడాలని ఆదుర్దాగా ఉంది. అందరి వద్ద సెలవు తీసుకుని ఇంటి దారి పట్టాను. తెల్లవారుతూ ఉండగా నిశ్శబ్దంగా ఉన్న రోడ్ల మీద కారు వేగంగా సాగిపోతోంది. కళ్ళు మూతలు పడుతుంటే కాసేపు వెనక్కి వాలాను. ఇక మామూలు కన్నా త్వరగానే ఇల్లు చేరాను. ఇంత పొద్దున్నే డోర్ బెల్ మోగించి అందరినీ డిస్టర్బ్ చేస్తానేమో అనుకుంటూ కారు దిగాను. కానీ ఇంటి వాకిలి తలుపులు తెరిచే ఉన్నాయి. హాల్లో అడుగు పెట్టేటప్పటికీ కోటమ్మత్త, వినోద్, జగదీష్తో సహా అందరూ కాఫీలు తాగుతూ హాల్లో కూర్చొనున్నారు. పరుగున వెళ్ళి వాళ్ళ ఎదురుగా కూర్చున్నాను. Hello, how are you Jagadish బావా? నేను ఇంట్లో లేనని ఎవరూ గమనించినట్లేదే అడిగాను నవ్వుతూ. నువ్వు లేకపోయినా నిత్యం నీ గురించేగా అమ్మా మాటలు అంటూ కప్పులోకి కాఫీ వంపి అందించింది కోటమ్మత్త. నీ ధ్యాస పని మీద ఉంచావా లేక ఇక్కడ మా మీదకు మళ్ళించావా? ఎలా జరిగింది మీ అవిరామ డాక్యుమెంటరీ షూటింగ్? నవ్వుతూ అడిగాడు జగదీష్. ఆలోచన సగం అక్కడ సగం ఇక్కడ. నేను నవ్వాను.
నువ్విప్పుడు డ్యాన్సింగ్ స్టార్ మాత్రమే కాదు, మీ డాక్యుమెంటరీకి నిర్మాత దర్శకురాలివి కూడా. బాధ్యతగా పనిచేసుకోవాలి మరి. మొత్తానికి నీకు నా ప్రత్యేక శుభాకాంక్షలు అభినందించాడు. అయినా నువ్విక్కడ లేని సమయంలో అత్తయ్య మామయ్యలతో ఎన్నో విషయాలు మాట్లాడుకునే అవకాశం దొరికింది కాబట్టి మంచిదే కదా అని మళ్ళీ జగదీష్. సరే మంచిది, కాఫీ పూర్తి చేశాను. ఏమ్మా కళ, నీ పనులు కానిచ్చి కాసేపు రెస్ట్ తీసుకో. గవర్నర్ గారు లంచ్ ఉంది కదా, 11ంటికి బయలుదేరదాం అన్నారు నాన్న నాతో. సరే అలాగే అని లేచి నా గది వైపు నడిచాను. ఎప్పటిలాగా నువ్వు కట్టవలసిన చీర నగలు మీ నాన్నే ఎంపిక చేశారు. నీ పడక మీద ఉంచాను చూడు, వెనక నుంచి అమ్మ. ఇక మేము తాజ్ కృష్ణాలోని ఫంక్షన్ హాల్లోకి వెళ్ళి మాకు కేటాయించిన టేబుల్ వద్ద కూర్చున్నాం. సన్నగా వినపడుతున్న మృదంగ వాద్యం శ్రావ్యంగా ఉంది. కాసేపటికి భూషణ్ అంకులు, ఆంటీ, రాణి కూడా వచ్చి మా టేబుల్ వద్దే కూర్చున్నారు. అందరినీ పలకరించి జగదీష్ పక్కనే కూర్చుంది రాణి. చుట్టూ అందరూ పలకరింపులు మాటల్లో ఉండిపోయారు. నీరు ఆంటీతో అమ్మ కబుర్లు, జగదీష్తో రాణి కబుర్లు, అంకుల్తో నాన్న కబుర్లు సాగిస్తున్నారు. నేను మ్యూజిక్ వింటూ లోనికి వస్తున్న అతిథులను చూస్తూ కూర్చున్నాను. రాణి ఫ్రెండ్ రంజిత్ సూరి కూడా లోనకి రావటం కనిపించింది. ఇంతలో వేదికపై మొదలైన సందడి దిశగా నా దృష్టి మళ్ళింది. సంరంభానికి సన్నాహం అవుతున్నారు కార్యవర్గం. తిరిగి చూసేటప్పటికీ మా టేబుల్ వద్దకొచ్చిన రంజిత్ అందరినీ పలకరించాడు. రాణికి హలో చెప్పి, ఈ లంచ్ గురించి అడిగితే వెళ్తానో లేదో అన్నావుగా అడిగాడు. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న రాణి మౌనంగా ఉండిపోయింది. వేదిక పైనుంచి కార్యదర్శి ఆహుతులకు ఆహ్వానం పలకటంతో తిరిగి తన టేబుల్ వద్దకు వెళ్ళక తప్పలేదు రంజిత్కి. అంకుల్ మొహంలో అతని పట్ల ఉన్న అయిష్టత, కంగారు కనపడ్డాయి. రంజిత్ వెళ్ళిపోగానే తిరిగి జగదీష్తో మాట్లాడుతున్న రాణి ముఖం మాత్రం వెలిగిపోతోంది. ఆమెకు జగదీష్ పట్ల ఉన్న ఇష్టం, ఆకర్షణ అలాగే ఉన్నాయి అనుకున్నాను. ఇక కార్యక్రమం మొదలైంది. గవర్నర్ గారి ప్రసంగం, ఆయన చేతుల మీదుగా గురువుగారికి సత్కారం, ఆర్కెస్ట్రా వాళ్ళను గుర్తించి అభినందించడం జరిగాయి. తర్వాత అంశంగా నన్ను వేదికపైకి ఆహ్వానించారు. వేదికపైకి వెళ్తూ వెనక్కి తిరిగి ఆనందంతో వెలిగిపోతున్న అమ్మా నాన్నల ముఖాల వంక చూశాను. వారి పక్కనే ఉన్న అంకుల్ ముఖంలో తృప్తి, గర్వం కనపడ్డాయి. జగదీష్ వంక చూశాను. కళ్ళల్లో మునుపెన్నడూ చూడని ప్రేమ మెరిసింది. వీరి సంతోషాలు నా గుండెల్లో ఎన్నో అనుభూతుల్ని నింపాయి. చాలా సంతృప్తిగా అనిపించింది. నా గురించి కార్యదర్శి ప్రసంగించారు. కూచిపూడి నాట్యరంగంలో దూసుకుపోతున్న ధృవతార కుమారి చంద్రకళ. ఆమెను ఈ పిన్న వయసులోనే సాంస్కృతిక రాయబారిగా గుర్తిస్తున్నాం. మున్ముందు ఆమె ఈ రంగంలో మరింత కృషి చేయాలని ప్రోత్సహిస్తూ నృత్య కోవిద అనే బిరుదుని, గుర్తింపుని బహుకరిస్తున్నాం అని ప్రకటించి గవర్నర్ గారి చేతుల మీదుగా నాకు సన్మానాలు, బహుమతులు ఇప్పించారు. అనతి కాలంలోనే గాయనిగా పేరు ప్రతిష్టలు పొందినందుకు రాణి కూడా సత్కారాలు పొంది మెమంటో స్వీకరించింది. మలేషియా సాంస్కృతిక పర్యటనతో అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందాలని సభాముఖంగా మా ఇద్దరికీ ఆశీస్సులు, అభినందనలు తెలిపారు.
చివరి అంశంగా అంకుల్ని సత్కరించి ఆనాటి కార్యక్రమం జరపటానికి మద్దతునిచ్చిన దాతగా గుర్తించి ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు ప్రభుత్వ కార్యదర్శి. లంచ్ అయ్యాక కార్యవర్గం వారికి కృతజ్ఞతలు తెలియజేసి ఆనందంగా ఇంటి ముఖం పట్టాం. కారు దిగుతూనే ఎప్పట్లాగా గేటు ముందు దిష్టి తిప్పేసింది అమ్మ. మెట్లెక్కబోతున్న నన్ను ఆపి చేయందుకున్నాడు జగదీష్. తనతో రమ్మనమంటూ తిరిగి కారులో కూర్చోబెట్టాడు. ఎక్కడికి ఏమిటి అని అడగబోయిన నాతో అత్తయ్య మావయ్యల అనుమతి తీసుకున్నానంటూ కారు స్టార్ట్ చేశాడు. పక్కకు తిరిగి అమ్మ వాళ్ళ వంక చూశాను. వెళ్ళి రమ్మన్నట్టుగా చిరునవ్వుతో చెయ్యూపి లిఫ్ట్లోకి నడిచారు వాళ్ళు. ఇక అసలు ఏమిటి కారులో షికారు, ఎక్కడికి, అమ్మ వాళ్ళ అనుమతి ఉండడం ఏమిటి, ఎన్నెన్నో ప్రశ్నలు నాలో మెదులుతున్నాయి. డ్రైవ్ చేస్తున్న జగదీష్ వంక చూశాను. ఆట పట్టిద్దాము అనిపించింది. బావా రాంగ్ రూట్, దారి తప్పావు అన్నాను కావాలని నవ్వుతూ. ఈ మధ్య అతను అప్పుడప్పుడు బావా అని కూడా పిలుస్తున్నాను అతన్ని. ఏ దారి తప్పలేదు చాంద్, వేచి చూడు అంటూ మరి కాసేపటికి నటేషన్ పార్కులో కారు పార్క్ చేశాడు. దిగవద్దు ఆగమన్నాడు. చుట్టూ తిరిగి వచ్చి your honour, Chandrakala madam please అంటూ దిగమని డోరు తెరిచి పట్టుకున్నాడు జగదీష్. What is special, నీకు ఇవాళ ఏమైంది, డ్రింక్స్ కానీ తీసుకోలేదు కదా అంటూ కారు దిగాను. నన్ను అవమానిస్తున్నావు చాంద్, నేను పూర్తి కంట్రోల్లోనే ఉన్నాను అంటూ నా చెయ్యి అందించమని మర్యాదపూర్వకంగా కోరాడు. చిరునవ్వుతో జగదీష్కి చెయ్యి అందించి వెంట నడిచాను. చుట్టూ చూశాను. బయట వాతావరణం ఎలా ఉన్నా ఈ గార్డెన్స్ మాత్రం చాలా చల్లగా ఆహ్లాదంగా ఉంటాయి. వర్షానికి కూడా తడవనంత దట్టంగా చుట్టూ పచ్చని చెట్లు. జగదీష్ చేతి స్పర్శ వెచ్చగా ఉంది. చల్లని చిరుగాలి వీస్తోంది. రకరకాల పువ్వులు సువాసనలు వెదజల్లుతున్నాయి. ఏదో తెలియని కొత్త అనుభూతి, ఒళ్ళంతా తేలిగ్గా అనిపించింది. గార్డెన్లో అటూ ఇటూ వెళుతున్న కొందరు మా వంక అదోలా చూస్తున్నారు. ఇటువంటి దుస్తులు అలంకారాలు ధరించి పార్కులో తిరగటం మరి కాస్త చిత్రమే కదా అనుకున్నాను. మాకెదురుగా వస్తున్న ఇద్దరు ఆడవాళ్ళు నన్ను గుర్తుపట్టారేమో, పిల్లలతో సహా నా వద్దకొచ్చారు. నువ్వు డ్యాన్సర్ చంద్రకళ కదా? నా వంక సూటిగా చూసిందామె. వీళ్ళు మా పిల్లలు, డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. మేము మీ వీరాభిమానులం మేడం. మా పిల్లల్ని అందుకే డ్యాన్స్లో పెట్టాం. మీ టీవీ ప్రోగ్రాం సంస్కృతి చూస్తూ ఉంటాం అంటూ నా చేయి పట్టుకుందా పెద్ద ఆవిడ. ఇక్కడ ఏదన్నా షూటింగ్ జరుగుతుందా మేడం, మీరింత అందంగా తయారయ్యారు అడిగింది రెండో ఆమె. లేదన్నాను. జగదీష్ నేను చేతులు పట్టుకుని నడుస్తున్నామని గమనించిన ఆమె, అయితే ఈయనెవరు, కాబోయే భర్త అడిగింది. నేను నోరు మెదపలేదు. గార్డెన్లో షికారు చేస్తున్నారని అలా అడిగాను. ఏమనుకోవద్దు, మీ ఇద్దరూ పక్కపక్కన బాగున్నారు మళ్ళీ ఆమె నవ్వుతూ.
ఈయన మా బావ, ఇక్కడ ఒక ఫంక్షన్కి వెళ్ళి ఇలా వచ్చాం. Thanks, ఇక ఉంటానండి అంటూ అక్కడి నుంచి కదిలాను. అంతా గమనిస్తున్న జగదీష్ నవ్వడం మొదలెట్టాడు. నీతో బయటికి పోవడానికి కూడా లేదే, ఇలా అభిమానులు ఉంటారుగా నీకు అంటూ ఎదురుగా ఉన్న ఒక గజేబోలోకి నడిచాడు. వెనక నేను. చాలా అందమైన ప్రదేశం జగదీష్ అన్నాను ఉయ్యాలలా ఉన్న బెంచ్ మీద కూర్చుంటూ. నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన కారణం అర్థం కాక కుతూహలంగా ఉన్నా అతనితో ఇలా షికారుకి రావటం బాగుంది, రొమాంటిక్గా అనిపిస్తోంది. జగదీష్ ప్రవర్తన గమ్మత్తుగా ఉన్న ఆసక్తికరంగా ఉంది అనుకుంటూ తల తిప్పి కాస్త ఎడంగా కూర్చున్న అతని వంక చూశాను. గాలికి చెదిరిన ఒత్తైన క్రాఫ్ అతని నుదుటిని కప్పేసింది. నీలిరంగు బ్లేజర్, గోధుమ రంగు షర్టు వేసుకున్నాడు. ఆ దుస్తుల్లో చాలా హుందాగా ఉన్నాడు. మంచి డ్రెస్ సెన్స్ ఉన్నవాడే జగదీష్ అనుకున్నాను. అతని నవ్వు, హెయిర్ స్టైల్, నడక చాలా అందంగా ఉంటాడు. నాకంటే పొడవుగా ఉంటాడు. చూపు తిప్పుకుని దూరంగా ఆడుతున్న పిల్లల వైపు దృష్టి సారించాను. ఏ ఆడపిల్లకైనా జగదీష్ తప్పక నచ్చుతాడు. మంచి పర్సనాలిటీయే కాక సరదాగా మెలిగే నైజం, ఉన్నత విద్య, మంచి మనసున్నవాడు కూడా. అందుకే రాణికి అతనంటే అంతిష్టం. అతనికి వరసైన బంధువైనందుకు నేనంటే అయిష్టం. జగదీష్ విషయంలో నన్ను తనకు పోటీగా భావిస్తుంది. జగదీష్కి నా పట్ల చూపించే శ్రద్ధ, అభిమానం రాణికి భరించలేని విషయాలు. నా ఆలోచనలకి నాలో నేనే నవ్వుకున్నాను. ఈ ఏమంత దీర్ఘాలోచన, అది నేను నీ పక్కనే ఉండగా అన్న జగదీష్ మాటలకి నా ఆలోచనల నుంచి బయటపడ్డాను. నో నో, ఇక్కడే నీ ఎదురుగానే ఉన్నాను. ఇప్పుడు చెప్పు, ఏమిటి ఈ పార్కుకి షికారు, ఏమిటి విశేషం అడిగాను. అయితే విను, విషయం చెప్తాను. దగ్గరగా జరిగి నా చెయ్యి అందుకుని గొంతు సవరించుకున్నాడు. నా గుండె వేగంగా పరిగెడుతోంది. ఇన్నాళ్ళు నువ్వంటే స్నేహభావం ఉండేది, అలాగే మెలిగాను కూడా. రాను రాను నా ఫీలింగ్స్ మారాయి. నాకు నువ్వంటే ఇష్టం. I care for you. నా జీవితంలో నిన్ను తప్ప మరో అమ్మాయిని ఊహించలేకపోతున్నాను. I love you Chand అన్నాడు జగదీష్ ఉద్వేగంగా. జగదీష్ మాటలకి నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కనపడకుండా తల వంచుకున్నాను. నాకు నీ పట్ల ఉన్న భావం ప్రేమగా మారిందని ఏడాది క్రితమే అర్థం చేసుకున్నాను. నాకు నువ్వన్నా నీ వ్యక్తిత్వం అన్నా చాలా ఇష్టం. నీ నృత్యం అంటే కూడా. You are my life Chand, తెలిసిందా? తన చేతిలోని నా చేతిని సున్నితంగా నొక్కాడు. కాకపోతే నువ్వు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకునే అవగాహన వచ్చాకే ఈ విషయం చెప్పాలని ఇన్నాళ్ళు ఆగాను అంటూ నా చేయి వదిలి లేచి నిలబడ్డాడు. నిజమా కల? నా ఎదురుగా ఇంత సూటిగా తన ప్రేమను తెలియజేస్తున్న జగదీష్, నా జవాబు కోసం అడుగుతున్న జగదీష్ నమ్మలేకపోతున్నాను. అతని మాటలు వింటున్నంతసేపు అతనంటే నాకున్న నమ్మకం, ప్రేమ, ఆకర్షణ అన్నీ ఒక్కసారిగా నన్ను కమ్మేసి ఉక్కిరి బిక్కిరి చేశాయి. ఉబికి వస్తున్న కన్నీళ్లను గబుక్కున తుడుచుకుని తల పైకెత్తాను. ముఖాన చిరునవ్వుతో నా వంకే చూస్తున్న జగదీష్, నేను నా మనసులో మాట చెప్పాను మరి అన్నట్టుగా ఉంది ఆ చిరునవ్వు. తన ప్యాంటు జేబు నుంచి గోల్డ్ కలర్ జ్యువెలరీ బాక్స్ తీశాడు. నా వంక చూసి చెయ్యి అందించమని సైగ చేశాడు. ఏమిటిది అడిగాను.
నా కళ్ళల్లో నీళ్లు గమనించి, ఎందుకురా అందమైన కళ్ళల్లో ఆ నీళ్లు, ముందు ఆ కళ్ళు తుడుచుకో, పక్కనే కూర్చుంటూ తన కర్చీఫ్ అందించాడు జగదీష్. నా పట్ల నీకింతటి ప్రేమ ఉందని తెలుసుకున్న సంతోషమేమో నవ్వుతూ కర్చీఫ్తో కళ్ళు తుడుచుకున్నాను. మా అమ్మ వాళ్ళకి, మీ అమ్మ వాళ్ళకి, నానమ్మ వాళ్ళకి అందరికీ నా ఆలోచన చెప్పాను. అందరూ హ్యాపీ అన్నాడు. ఒక్కసారిగా వాళ్ళంతా నా కళ్ళ ముందు కదిలారు. మౌనంగా ఉండిపోయిన నా భుజం పైన మృదువుగా తట్టాడు. నీకు నా మనసులోని మాట ఇంత వివరంగా చెప్పిన సందర్భంగా అంటూ తన చేతిలోని గోల్డ్ బాక్స్ నుంచి ఒక అందమైన ఉంగరం తీశాడు జగదీష్. ఇది నీకు నా చిరు కానుక. నా పట్ల నీకు కూడా అంతటి ప్రేమ ఆకర్షణ ఉందనే అనుకుంటాను. నువ్వు స్పష్టంగా ఆ మాటలు నాకు చెప్పేస్తే మనం పెద్దవాళ్ళకి తెలియచేద్దాం అంటూ నా వేలికి ఉంగరం తొడిగి దగ్గరగా వంగి చెక్కిలిపై ముద్దు పెట్టాడు. అనుకోని ఆ సంఘటనకు ఒక్క క్షణం తడబడ్డాను. తేరుకొని నా వేలి మీద ఉంగరం వంక చూశాను. కెంపులు ముత్యాలు పొదిగిన ఉంగరం వెలుతురులో మరింత అందంగా ఉంది. నాకు తెలియకుండానే జగదీష్కి దగ్గరగా జరిగి అతని చేతుల్లో ఒదిగిపోయాను. నా ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని, నేనంటే మరి నీకు ఇష్టమేనా? నా పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టాడు జగదీష్. మునుపెన్నడూ తెలియని అనుభూతితో నిలువున కరిగిపోయాను. అలా ఎంతసేపు గడిచిందో తెలియలేదు. జగదీష్ నా చేయి పుచ్చుకుని కారు వద్దకు నడిపించాడు. కారులో కూర్చున్నా కూడా నేను అతను చెప్తున్న మాటలు వింటూ మౌనంగా ఉండిపోయాను. ఇక మరో 10 నిమిషాల్లో ఇంట్లో ఉంటాం, నాకేమైనా చెప్పాలా? డ్రైవ్ చేస్తున్న జగదీష్ నవ్వుతూ అడిగేంతవరకు నా అందమైన ఆలోచనల్లో మునిగిపోయాను. అలా అతను అడగటంతో నన్ను తొలిచేస్తున్న కొన్ని విషయాల్లో నాకు ఒక స్పష్టత కావాలనిపించింది. ఒక విషయం ఉంది జగదీష్, మరి రాణి సంగతేమిటి అని అడిగాను అతని వంక చూస్తూ. నా చేతిని మృదువుగా తట్టాడు. చూడు చాంద్, రాణికి నేనంటే చాలా ఇష్టం. ఓ రకంగా పిచ్చి ఇష్టం అనుకో. పోతే నిజానికి తను స్వతహాగా మంచిదే కూడా. ఒక్క నువ్వంటే ఈర్ష తప్పించి రాణి is all right. కాకపోతే రంజిత్ సూరి స్నేహం మానుకుంటే తన ఆలోచన బాగుపడుతుంది నవ్వాడు. నా ప్రశ్నకు ఇది జవాబు కాదు అన్నట్టుగా చూశాను అతన్ని. నవ్వుతూ సరైన జవాబు కాదా అడిగాడు. అంతేగా అన్నాను. అయితే సరే విను, అసలు మీకోసమే నేను తనతో స్నేహంగా ఉంటానని నీకు చెప్పాను కదా, లేదంటే తను మీకు ఇబ్బంది కలిగించగలదు అన్నాడు తాపీగా. నాకు తెలిసిన విషయమేగా గుణిగాను కదా. అయితే అసలు సంగతి ఏమంటే, నాకెంతో ఇష్టమైన నువ్వు నన్ను కాదన్నావనుకో, అప్పుడు నేనంటే ఎంతో ఇష్టం ఉన్న రాణి గురించి ఆలోచిస్తాను. అది నా జీవితంలో రాణి స్థానం అన్నాడు. ఆ వివరణకి ఉలిక్కిపడ్డాను. సడన్ బ్రేక్తో ఇంటి ముందు కారు పార్క్ చేశాడు. పద పద, ఇవాళ మీ రాణి ఇంట్లో మనకి డిన్నర్ కదా. కారు దిగి చుట్టూ తిరిగి వచ్చి డోర్ తెరిచి పట్టుకున్నాడు.
ఇక నేను జగదీష్ మనసు విప్పి మాట్లాడుకున్నామని తెలిసి అమ్మ వాళ్ళు కోటమ్మత్త చాలా సంతోషించారు. విదేశీ పర్యటనల నుంచి తిరిగి వచ్చాక సరైన సమయం చూసి ఈ విషయమై సాంప్రదాయంగా పెద్దవాళ్ళంతా కలవాలని, అప్పటి వరకు ఈ విషయం బయటికి పొక్కవలసిన అవసరం లేదని నిర్ణయించుకున్నాం. వినోద్ కూడా ఓ వెంకటేశ్వర స్వామి ఉంగరాన్ని కానుకగా ఇచ్చాడు జగదీష్. ఇక డిన్నర్కి వెళ్ళినప్పటి నుంచి జగదీష్ని అంటిపెట్టుకునే ఉంది రాణి. అతనికి ఇష్టమైన వంటకాలు చేయించానంటూ దగ్గరుండి కొసరి కొసరి వడ్డించింది. నేను అమ్మ మొహాలు చూసుకున్నాం. తినేది రుచించటం లేదు, అయినా ఎలాగో తిన్నాననిపించి అక్కడి నుంచి కదిలాను. డిన్నర్ తర్వాత బయట లాన్లో కూర్చున్నాం. ఎప్పట్లాగా ఫ్రూట్ సర్వ్ చేయించింది ఆంటీ. తింటూ ఎవరి కబుర్లో వాళ్ళున్నారు. ఇక్కడ కూడా గార్డెన్లోని ఉయ్యాల బల్ల మీద జగదీష్ పక్కనే కూర్చుంది రాణి. అలా వాళ్ళని చూస్తుంటే చాలా అసహనంగా ఉంది నాకు. అది చాలదు అన్నట్టు మరునాటి హాస్పిటల్ టూర్కి జగదీష్తో రాణి వెళ్తుందన్నారు అంకుల్. జగదీష్ కూర్చున్న దిశగా చూస్తూ, చూడు జగదీష్, నీ అప్లికేషన్ ఫైలు మన మెడికల్ డైరెక్టర్ వద్దుంది. ఇంకా ఏదన్నా సమాచారం ఉంటే రేపు మీటింగ్కి లోగా ఈమెయిల్ చేసేయచ్చు అన్నారాయన. ఇంతలో రాణి కల్పించుకుంది. డాడీ, మీరు చెప్పటం ముగించి మాట్లాడటానికి నాకు అవకాశం ఇస్తారా అడిగింది. ఓకే బంగారం, చెప్పు తల్లి అన్నారు అంకుల్. ఎల్లుండే ఫిబ్రవరి 14, దాని ప్రాముఖ్యత గుర్తుంది కదా? పక్కనే ఉన్న జగదీష్ని అడిగింది రాణి. క్షణం ఆలోచించి లేదన్నట్టుగా పెదవి విరిచాడు Jagadish. You silly, Valentine's Day కదా. రేపు రాత్రి మా స్టార్ క్లబ్లో ఫెస్టివల్ ఉంది. ఎల్లుండేమో చెన్నై జిమ్ఖానా క్లబ్లో గ్రాండ్ నైట్. ఈ రెండు కార్యక్రమాలకి నాతో నా డేట్గా వస్తావు కదూ? మా అందరి ముందే అడిగేసింది రాణి. నేను నివ్వెరపోయాను. అమ్మా నాన్న కూడా ఆశ్చర్యపోయారని వాళ్ళని చూస్తే చెప్పచ్చు. జగదీష్ కాసేపు ఏమీ అనలేదు. ఇంతలో నీరు ఆంటీ కల్పించుకుని రాణికి గుర్తు చేసింది. రేపు లంచ్ టైం తర్వాత కొత్తగా వచ్చిన వాయిద్యాల వాళ్లతో నీకు ప్రాక్టీసులుంటాయని చెప్పానుగా తల్లి, అసలు ఎలా కుదురుతుంది? ఈ సమయంలో ఈ పార్టీల ప్లానింగ్ కరెక్ట్ కాదమ్మా అందామె అసహనంగా. శారద, గురువుగా మీరైనా చెప్పండి అమ్మతో నిస్సహాయంగా ఆంటీ. తటపటాయిస్తూనే నోరు విప్పింది అమ్మ. అవును, రేపొద్దుటే వాళ్ళు తమ మహారాష్ట్ర టూరు ముగించుకుని ఇటు వస్తున్నారు. ఇక్కడ 2 రోజులు ప్రాక్టీసులు చేసుకుని ఇళ్లకు వెళ్ళి మనతో మలేషియా ప్రయాణానికి సిద్ధమవుతారు. పోతే ఈ లైట్ మ్యూజిక్ ప్రాక్టీసులకి నువ్వు ఉండటం అవసరం రాణి వివరించింది అమ్మ. కొద్దిసేపు మౌనంగా ఉండిపోయిన రాణి ముఖంలో అసహనం స్పష్టంగా కనపడింది. ఇంపాసిబుల్, ఈ టైంలో ప్రాక్టీస్ కుదరదు. నేను జగదీష్తో వాలంటైన్స్ డేకి వెళ్ళాలని, ఆ వేడుకలకు వెళ్ళాలని ఎంతగానో ఎదురు చూస్తున్నాను. ఏదో ఒకటి ఆలోచించండి దురుసుగా రాణి. అందరం నివ్వెరపోయాం. కోటమ్మత్త నోరు నొక్కుకుంది. అంతటా మౌనం.
నిమిషాల తర్వాత నాన్న తన కుర్చీ నుంచి లేచారు. టైం 11 దాటింది, ఇక మనం వెళ్దామా అన్నారు అమ్మతో. నాన్న పిలుపుతో ఇక మేమంతా కూడా వెళ్ళడానికి లేచాం. జగదీష్, నువ్వు ఉండి మాట్లాడిరా నాన్న, మన ఇంటికి 5 నిమిషాలు నడకేగా, త్వరగా వచ్చేయి అంది అమ్మ అతనితో. అప్పటి వరకు మౌనంగా ఉన్న జగదీష్, ఉండండి మావయ్య ప్లీజ్, 2 నిమిషాలు అన్న మాటతో ఆగాం. ఇబ్బందికరమైన ఈ వాతావరణాన్ని జగదీష్ ఎలా సరిచేయగలడు అన్న ఆతృత అందరిలోనూ కనపడుతోంది. రాణికి ఏమని సర్ది చెప్తాడో అని ఆదుర్దాగా ఉంది నాకు. రాణి వైపు తిరిగి ఆమె చేతి మీద తట్టాడు జగదీష్. చూడు రాణి, నీకో సంగతి చెప్పనా? ఈ రిహార్సల్స్ ఎంత ముఖ్యమో నాకంటే నీకే బాగా తెలుసు. అదీగాక నేను కూడా నీ రిహార్సల్స్కి వస్తే నీ పాట చాలాసేపు వినొచ్చు. నీ పాట వినే అవకాశంగా అనుకుంటాను. పార్టీలదే ఉంది, వాటి విషయం మర్చిపో రాణికి వివరించాడు. రేపొద్దున్నే మనకి హాస్పిటల్ టూర్ కూడా ఉంది. ఆ తర్వాత కాస్త రిలాక్స్ అయ్యి నువ్వు రిహార్సల్స్ చేసుకో, ఓకేనా? మళ్ళీ జగదీష్. పసిపిల్లల అక్కిలకిలా నవ్వింది రాణి. I like that, నువ్వు చెప్పినట్టే చేస్తాను. కానీ ఎల్లుండి జిమ్ఖానా క్లబ్కు మాత్రం తప్పదు. రేపు రోజంతా ప్రాక్టీస్, కావాలంటే ఎల్లుండి పొద్దున్నే కూడా చేస్తాను. అంతే, మా విదేశీ టూర్కు ముందు నీతో పార్టీ లేకపోతే ఎలా అంది. అసలు తనకిష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది. కోపంగా ఉంది నాకు. రాణిని మాట వినిపించి మా జీవితాలను సుఖమయం చేయటానికి నీలాంటి వాడు మాకు దొరకాలి జగదీష్ అన్నారు అంకుల్. మరోసారి నివ్వెరపోయాను. అంకుల్ ఇలా ఇంత బాహాటంగా ఈ మాటలేమిటి, అసలు ఏం జరుగుతోంది అని అనుకుంటూ ఉండగా అంకుల్ వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని గేటు వైపు నడిచారు అమ్మ వాళ్ళు. జగదీష్తో సహా అందరం వాళ్ళని అనుసరించాం. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.